నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. జగన్ గారికి ఇప్పుడు ఎవరు తన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది తెలిసొచ్చంటది. ఈ మధ్యకాలంలో ఆయన్ను కలిసిన వాళ్ళతో చెప్తాన్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు, ఇది కూడా ఒక అందుకు మేలే, ఎవరెవరు ఏంది అనేది తెలిసొచ్చది అని అంటాడాడంట. ఒకటైతే నిజం బా, జగన్ను నమ్ముకున్న వాళ్ళంతా మునిగిపోయినారు, జగన్ నమ్ముకున్న వాళ్ళంతా జగన్ను ముంచినారు, ఆయన్ను ముంచినారు. ఇప్పుడు జగన్ను ఇదో ఈయన మా మామ అని బాలినేని శ్రీనివాసరెడ్డికి పదవి ఇచ్చా, మంత్రి పదవి. ఆయన ఏం చేసినాడు ఇప్పుడు? పోలే జనసేనలోకి. వాసిరెడ్డి పద్మ గారు మా ఇక్క అని మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చే ఏమంటుంది ఇప్పుడు? జగన్ అంత దుర్మార్గుడే లేడంటుంది. ఇంకా కొందరు పదవులు ఇచ్చినారు కదా. ఇప్పుడు ఆయన ఎవరు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నాని, ఉభయ గోదావరి జిల్లాకు చెందిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన రేపమన్నాడో టీడీపీలో చేరతాడంట. ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు. పదవులు ఇచ్చిన వాళ్ళంతా పంగనామాలు పెట్టినారు జగన్కు, బాగా జరిపింది పాపము. ఇదే జగన్ను నమ్ముకున్నాడు చూడే, వాళ్ళు అరకలు పట్టినారంటారు పల్లెల్లో. మా ఊర్లో అయితే వీళ్ళు అరకలు పట్టినారా అని అంటుంటారు, అంటే పాపరు పట్టినారని అర్థం. ప్రస్తుతం అట్టయింది పరిస్థితి. ఊరిని పాసుగుల జగన్ అపాయింట్మెంట్ ఇయ్యనరా నాయన అంటే దానికి కూడా దిక్కులేదే. అది కదా వాళ్ళ బాధ. ఓడిపోతే ఓడిపోతాము, జగన్తో ఒక్క మాట ఏమి వాళ్ళు జగన్ను ఓదార్చామని, జగన్ నుంచి ఓదార్పు పొందడానికి కాదు నష్టపోయిన వాళ్ళు అడుగుతా ఉండేది. ఏం జగనన్నా నువ్వేం భయపడాకు, ఏం ఇబ్బంది లేదులే, ప్రభుత్వం మీద మళ్ళీ వ్యతిరేకత మొదలైందిలే, ఆరు నెలల్లోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మందేలే మళ్ళీ అధికారం అని చెప్పడానికి పాపం ఆయనను పోయి కలుద్దామనుకుంటే ఆడ అపాయింట్మెంట్ ఇచ్చేవాడు ఎవడు? ఎవడన్నా అడిగితే ఇదో అదో అదో. వైసీపీలో ఉండే ఎంపీలకి దిక్కు లేదు జగన్ అపాయింట్మెంట్. కాబట్టి మీరు కనుక్కోండి, ఎవరికన్నా అడుగుతానే అపాయింట్మెంటు ఒకటి రెండు రోజులకైనా ఇచ్చినారేమో, అంత సీన్ లేదు ఆడ. మళ్ళీ ఏమన్నా పొడుచున్నారా అంటే తాడేపల్లిలో ఏం నట్టు బీకే పని ఏం లేదాడ, నట్టు దగ్గే పని ఏం లేదు, ఏమి లే, అయినా కూడా బిజీ. ఏందో సామెత ఉంది, అట్లుంది ఈ పరిస్థితి. అంతేలే, బాగా జగన్కు బుద్ధి వచ్చింది. తాను నమ్మిన వాళ్ళు బాగా ముంచినారు, ఆయనకు బాగా గుణపాఠం చెప్పినారు. రా అన్న, రా అక్క, రా చిన్నాయన, రా మామ, ఏమంత బంధువులకంత పదవులు కట్టబెట్టకపోతేనేమి, ఇంకా పనికిమాల వాళ్ళందరికీ కిరీటాలు తొడిగినాడు ఆయన, నా కోసం నిలబడినాడు కదా అని. వాళ్ళు పక్కకు పోయి ఏం చేస్తున్నారో ఆ అప్పకు ఆ గ్రహింపే లేదు. అందుకే ఇట్ట తయారైంది పార్టీ. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందే అంటే ఏమోబ్బా, నాకైతే నమ్మకం లే. తెలుసుకుంటే తప్ప బాగుపడే పరిస్థితి లేదు వైసీపీ. మళ్ళా ఏమి ఏదో ఎట్టున్నారంటే వైసీపీ వాళ్ళు కూటమి పైన వ్యతిరేకతతో మళ్ళీ మనల్ని గెలిపించారులే అని అనుకుంటా అన్నారు. అవన్నీ కావు, ముందు మీ ఇంటిని చక్కదిద్దుకోండి. చక్కదిద్దుకోవాలంటే ఏం చేయాలా? నమ్మక ద్రోహులందరినీ దూరం పెట్టాలా. ఆ పని చేస్తున్నారా ఏమన్నా? అబ్బే ఏం కనపరాలే. ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో ఉండే ప్రధాన ఆవేదన ఏంటంటే కూటమి పైన వ్యతిరేకత వాస్తవమే, ఇంకా జగన్ ఎట్టటోళ్ళను తన చుట్టూ పెట్టుకున్నారు కోటరీగా అంటే ఆ ఎప్పుడు ముంచిన వాళ్ళనే పెట్టుకున్నాడు, ఇట్టయితే యాడబ్బా ఇంకా జగన్ మారలేదు అని మొత్తుకొని చచ్చండారు. ఆ జగన్కు వినపరాదు, పోయి వాస్తవాలు చెప్పేవాడు లేడు, వాస్తవాలు చెప్తాడంటే దగ్గరికి రానీరు, ఎట్టబ్బా ఇట్టయితే అని వైసీపీ వాళ్ళు, నిజమైన వైసీపీ అభిమానులు నేను చెప్పేది. వైసీపీలో రెండు రకాల వాళ్ళు ఉండారు, జగన్ను వాడుకునే వాళ్ళు, జగన్కు ఉపయోగపడే వాళ్ళు. జగన్ను వాడుకునే వాళ్ళకు మాత్రము తాడేపల్లె డోర్లు బార్లా తెరిచిండారు. వాస్తవాలు చెప్తామన్న వాళ్ళకు మాత్రం క్లోజ్ the doors, అంతే. అది ప్రస్తుతం వైసీపీలో ఉన్న పరిస్థితి. చూద్దాం ఏమవుతుందో. ధన్యవాదాలు.